ఏదైనా మధ్యలో ఉండకూడదు. ఉంటే ఏం ఫోటో వచ్చింది, ఎన్ని తీసినాయి.
నా వెనక తన్నిద్దన్నా, తన్నిన తర్వాత ఏముండదు మళ్ళీ అనుకోవడానికి.
అదేవిధంగా రెండు పళ్ళ విభాగంలో ఈరోజు, రేపు 4 పళ్ళ విభాగంలో ఉన్నటువంటి బహుమతి దాతలు, 6 పళ్ళ విభాగంలో ఉన్నటువంటి బహుమతి దాతలు, న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి బహుమతి దాతలు, జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి బహుమతి దాతలకు, సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి బహుమతి దాతలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీకు ప్రత్యేకంగా వేదికపై చైర్స్ ఏర్పాటు చేశారు. బహుమతి దాతలందరినీ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
నా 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 తంటది.
సారు
ఫస్ట్ టైం ఇది. పొంగులూరు, J.పంగులూరు.
ఫోటోలు అన్న వచ్చాయి. ఎద్దు ఇటు ఉంది ఇందా నుంచి.
ఈ బ్యాండు ఇవన్నీ అరేంజ్ చేసిన ఫాతిమా విద్యానికేతన్ వారికి కృతజ్ఞతలు.
పేరు, రైతు పేరు, రైతు పేరు.
రైతు పేరా? వాళ్ళ పేరు సూది. అరే అబ్బాయి.
ఇట్రా, రైతు పేర్లు చెప్పు.
ఉండి ఉండి ఉండి.
Varsha.
దయచేసి కొద్దిగా ఎమ్మెల్యే గారు గ్యాప్ ఇస్తే సన్మానం చేసుకోవాల్సి ఉంటుంది.
పోస్ రైతు పేరు
మనం ఇంకా కొబ్బరికాయలు కొట్టుకోవాలంటే అన్ని కాళ్ళు పరిధిలో ఉన్నాయి, కొట్టచ్చు.
సూది బ్రదర్స్ పుసపాడు, సూది బ్రదర్స్.
ఒక జత అయిన తర్వాత చేద్దామంటారా?
సూది బ్రదర్స్
పుసపాడు,
పూసపాడ.
పూసపాడు అటు రోడ్.
దయచేసి అందరూ కొంచెం పక్కకు జరిగితే
పూసపాడే కదా.
కంబైన్స్ పొంగులూరు, జై పొంగులూరు.
మన పెద్దల్ని గౌరవించుకోవాలి మనం.
సుధీర్.
ఏదైనా రాజు అంటే గ్రేట్ అన్న. మీ తర్వాత తెలివితేటలు ఏమో మాకు రాలే ఇన్ని ఐడియాలు. అంతే అంతే అంతే.
అవునా? ఇన్ని రోజుల నుంచి నాకు తెలియదు అది.
అన్న ఏందన్న తెలుసుకోవాలి మీరు.
రే క్యా బోలించి ఆతగాడు.
దయచేసి అందరూ సహకరించాలి. మన విఐపీని సన్మానించుకుందాం. కావున అందరూ కొంచెం వెనక్కి వస్తే బాగుంటుందండి, బాగా అవపడుతుంది. దయచేసి ఏమీ అనుకోవద్దు, వెనక్కి జరగండి.
రండి సార్, కొద్దిగా వెనక్కి రండి సార్, ఏం అనుకోవద్దు.
మనం చూస్తున్న ఎడ్ల జత ప్రకాశం జిల్లా ఇంకొల్లు దగ్గర పూసపాడు గ్రామానికి సంబంధించినవి. ఈ రెండు పళ్ళ జతలు. వీటి వయసు 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల మధ్యలో ఉంటుంది.
పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి
కాలేజీ ఫాదర్ గారు కూడా రావాలండి ముందుకి.
అదేవిధంగా పోలీస్ శాఖ వారికి కూడా కానుకామాత పశు ప్రదర్శన కమిటీ తరఫున, దేవాలయం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మన చర్చి ఫాదర్ గారికి శాలువాలు అయిపోయింది.
ఫాదర్ వైఎల్ మర్రెడ్డి గారిని, why Peter Papayya గారిని, ఎలీషారాజు గారిని గౌరవ శాసనసభ్యులు సత్కరిస్తున్నారు. నిర్వాహకుల తరఫున వారి యొక్క శిర సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సార్ ఒకసారి చూడండి సార్. సార్
రండి
అన్న కవర్ పక్క పెట్టు. Ready ready sir.
రండి. దయచేసి ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ ఒక్క పన్ను మీరు కంటితో చూసి చిన్న స్వీట్ ఇచ్చారు.
ఈ జత ప్రదర్శన తిలకించి తదుపరి
హలో, దయచేసి అందరు కొంచెం ముందుకు వస్తే, దయచేసి రండి, అందరూ రండి,
ప్రాంగణం అంతా కూడా ఖాళీ చేయాలి బాబు. అక్కడ తంతుని జాగ్రత్తగా మీరు
అందరూ బయటికి రండి, అందరూ బయటికి రండి. దయచేసి సహకరించండి, దయచేసి సహకరించండి. చిన్నగా వెళ్ళండమ్మా అబ్బాయి, చిన్నగా వెళ్ళండమ్మా. రాధాకృష్ణ,
సార్ బాబు జాగ్రత్తగా.
దయచేసి ఎమ్మెల్యే గారు కొంచెం పగ్గాలు పట్టుకొని ఒక ఫోటో దిగితే మాకు ఆనందంగా ఉంటుంది.
Okay sir, thank you. ఇవి కొంచెం రెండు పళ్ళ దోళ్ళు కొత్తగా రావడం వల్ల బెదిరితేనే మేము కూడా జడుస్తున్నాం సార్. అదే పెద్ద అయితే కదలకుండా ఉంటాయి. Okay sir, thank you. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా కానుక మాత్రం
ఇంకా రండి, అందరూ ముందుకు రండి, అందరూ ముందుకు రండి. స్టేజీ దగ్గర పోదాం. దయచేసి స్టేజీ మీద విఐపీలను కూర్చోబెడదాం.
రండి, అందరూ ముందుకు రండి. గదిలో ఎవరు ఉండవద్దు, దయచేసి సహకరించండి.
ప్రాంగణంలో ఎవరు ఉండకూడదండి. ఆ వాలంటీర్స్ బ్యాచెస్ ఉన్నాయి, వారు తప్ప టీం, రెఫరీస్, కమిటీ సభ్యులు, ప్రెస్ వారు వాళ్ళు కూడా తీసుకుంటారు. బయట నుంచి వచ్చిన వారు, వారు తప్ప ఎవరు ఉండకూడదు. సార్ బయటికి వెళ్ళిన తర్వాత, పైకి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తాం. కొంచెం అందరూ కూడా ఆహ్వానితులంతా కూడా వేదిక పైకి.
ఎమ్మెల్యే గారు స్టేజీ ఎక్కిన తర్వాతనే స్టార్ట్ చేయండి రాధాకృష్ణ గారు.
ఓకే సార్, ఓకేనండి. ఈ కార్యక్రమాన్ని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదములు నిర్వాహకుల తరఫున. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి అటువైపే నీళ్లు ఉపయోగించుకోవాలి. పోలీస్ శాఖ వారికి కూడా ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
మొదలు పెట్టావా? స్టాండింగ్ స్టాండింగ్ కూడా
మొత్తం ఎవరు కూడా ఉండకూడదండి ప్రాంగణంలో, క్రమశిక్షణ పాటించాలి అందరూ కూడా. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా క్రమశిక్షణ కలిగినటువంటి ప్రాంగణం. 8 గంటలకు ప్రారంభిస్తా ఉంటే పేర్లు 7:49 వచ్చి కమిటీ వారు రెడీగా ఉన్నారు. ప్రతిరోజు కూడా ఆ విధంగా టైంకే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
లైవ్ ఇస్తున్నావా?
మాట్లాడద్దు.
ఒక్క మీడియా ప్రెస్ వాళ్ళు తప్ప, ఎర్ర షర్ట్లు ఉన్న వాళ్ళు తప్ప అందరూ బయటికి రావాలి.
వేరే వాళ్ళు రానివద్దు మొత్తం.
దయచేసి బయటికి రావాలి అందరూ.
సైడ్ లైన్ దాటి బయటకు వెళ్తే తోడిన రికార్డు నుండి ఫలితం తగ్గించబడుతుంది.
మాచర్ల టీడీపీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు నేరేటి వీరాస్వామి గారు స్టేజి మీద
300 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. తలపనేని సుధీర్ కుమార్ గారు, పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, వినుకొండ, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు.
శ్రీ పూసపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. తలపనేని సుధీర్ కుమార్ గారు, పంగులూరు, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. క్రమశిక్షణకు మారుపేరు రెంటచింతల ప్రాంగణం. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాల్సిందే, ఎవరైనా సరే. ఇతరులు ఎవరిని కూడా ప్రాంగణానికి అనుమతించరు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. నేను సుధీర్ కుమార్ గారు, జేపంగులూరు, పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
గంజి బాలరెడ్డి గారు స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరడమైంది.
సూది బ్రదర్స్ పూసపాడు, తలపనేని సుధీర్ కుమార్ గారు, జేపంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
2026 మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా బుల్లెట్ బండి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. తలపనేని సుధీర్ కుమార్ గారు, జేపంగులూరు, పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో మొదటి జత.
మొత్తం 15 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు నిర్వహించేటువంటి 4 పళ్ల విభాగానికి రేపు ఉదయం 9 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, 10 గంటల నుండి పోటీ నిర్వహించడానికి నిర్వాహకులు నిర్ణయం తీసుకున్నారు. 4 పళ్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
సీనియర్ విభాగానికి
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
బహుమతులు ఇచ్చిన దాతలు
పూర్తిగా టచ్ అవ్వాలి.
Bala Vikas English medium school Allam Innareddy గారు 1,25,000 రూపాయలు.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఉమ్ముతున్నవే ఉమ్ముతున్నవే.
రెండో బహుమతి 1,00,000 రూపాయలు కార్తికేయ బిల్డర్ సహారా దేశం కోటిరెడ్డి గారు.
మీరు తిరిగిన తర్వాత మాత్రం వాటర్ జమ్మొద్దండి. అటువైపు తిప్పుకున్నప్పుడే మీరు ఏదన్నా నోళ్ళు తాకోవాల్సిన.
మూడవ బహుమతి దేశం అచ్చిరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు దేశం
నిమిషంలో ఉన్నది. 4 నిమిషములో ఉన్నది.
నాలుగవ బహుమతి 60,000 రూపాయలు కట్టమూరి వెంకట నాగేశ్వరరావు, కట్టమూరి శ్రీనివాసరావు తండ్రి భిక్షాపతి. ఐదవ బహుమతి శ్రీ ఆరకట్ల వెంకటరెడ్డి, ఆరకట్ల శ్రీనివాసరెడ్డి తండ్రి జ్ఞాపకార్థం 50,000 రూపాయలు. ఆరవ బహుమతి కంది సందీప్ రెడ్డి తండ్రి మర్రెడ్డి సన్నా రెంటచింతల 40,000 రూపాయలు.
కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా, పట్టెడి తెగినా అదనపు సమయము ఇవ్వబడదు.
ఏడవ బహుమతి Aadya seeds private limited Mahabubnagar distributors Arunaratna seeds YL Marreddy గారు. ఎనిమిదవ బహుమతి వెంకటలక్ష్మి ఫర్టిలైజర్స్ రెంటచింతల ప్రొపరేటర్ శ్రీ అమర్నేని శ్రీనివాసరావు. తొమ్మిదవ బహుమతి కీర్తిశేషులు తుమ్మారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తుమ్మా పద్మారెడ్డి, తుమ్మా జోసఫ్ రెడ్డి.
3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, తలపనేని సుధీర్ కుమార్ గారు, పంగులూరు, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దయచేసి రెండోసారి కట్టవలసిన జత తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలండి.
రెండవ జత వారు బయలుదేరి రావాలి త్వరగా. 2 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రావులమ్మ రావులమ్మ కూర్చోండి, ఏం పర్లేదు, ఎక్కడ దాకా రావులే. ఈ సైజులో 9 బహుమతులు ఇవ్వబడుతున్నాయి. అయితే 15 జతలు దీంతో డిపాజిట్ ఉన్నారు.
ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది.
కావున మిగిలిన 6 జతలకు కూడా కన్సలేషన్ బహుమతిగా 3000 రూపాయలు ప్రకటించి ఉన్నాం. కన్సలేషన్ బహుమతిగా 3000 రూపాయలు ఇస్తామండి.
చాలా సంతోషం అండి. రైతు సోదరులందరి తరఫున కూడా నిర్వహణ కమిటీ వారికి ధన్యవాదములు. ప్రదర్శనకు వచ్చినటువంటి ప్రతి జత యజమాని కూడా నిరుత్సాహపడకుండా 9 బహుమతులు, 15 జతలు 6 మిగిలినటువంటి 6 జతలకి కూడా 3000 రూపాయల చొప్పున కన్సలేషన్ బహుమతి బహుకరిస్తున్నారు. 30 సెకండ్లు ఉన్నది.
రెండోసారి కట్టవలసిన జత ఇక్కడికి రావాలండి. అట్లా రానిచో మూడో జత కట్టబడదు, క్రాస్ చేస్తాం.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. శ్రీ పూసపూడి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, తలపనేని సుధీర్ కుమార్ గారు, పంగులూరు వారి జత లాగిన దూరము 2400 అడుగులు, 2400 అడుగులు.
దయచేసి మన వాలంటీర్స్ కి చిన్న విజ్ఞప్తి, ఇక్కడ ఎవరు ఉండొద్దు, చిన్న ప్రోగ్రామ్ ఉంది ఇక్కడ.
విన్నారెడ్డి గారు, మీరు కంటిన్యూ చేయండి వేదిక.